ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఉగాది తర్వాత నుంచి వృషభ రాశి వారికి ఏ విధంగా రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి వృషభ రాశిలో జన్మించిన వారికి ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలో, విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన వారు స్త్రీ పురుషుల యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అద్భుతమైనటువంటి ధనలాభం కోసం ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళు విశ్వావసు నామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి జాక్పాట్ కొట్టారు అన్న విషయంలో ఏమాత్రమూ సందేహం లేదు. ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి శని భగవానుడు లాభస్థానంలో అంటే పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల వృషభ రాశి వారు జన్మించిన వారు స్త్రీ పురుషులు ఏ రంగంలో ఉన్నా సరే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కెరియర్ పరంగా టాప్ లెవెల్లో లైఫ్లో వెళ్ళడానికి విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. చాలా మంచి అద్భుతమైన సమయం ఉంది అని చెప్పుకోవచ్చు. దానికి కారణం వృషభ రాశి వారి యొక్క శని పదకొండవ స్థానంలో సంచరించడం వలన కష్టానికి తగినటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ సంవత్సరంలో రాణింపజేస్తారు. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిదవ తేదీ నుంచి వృషభ రాశి వారికి రాహువు కూడా సంవత్సరం అంతా బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. దానికి తగిన కారణం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి వృషభ రాశి వారికి రాహువు పదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదవ స్థానంలో రాహువు సంచారం చేస్తున్నప్పుడు విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఎడ్యుకేషన్ టాప్ లెవెల్లో ఉంటుంది. విదేశాల్లో జాబ్ టాప్ లెవెల్లో ఉంటుంది. విదేశాల్లో బిజినెస్ టాప్ లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళి విపరీతంగా డబ్బులు సంపాదించే యోగం ఈ వృషభ రాశి వారికి ఉంది. అలాగే పదవ స్థానంలో రాహువు అద్భుతంగా యోగిస్తాడు కాబట్టి వృత్తిపరంగా ఒక్కసారిగా టాప్ లెవెల్లోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. రాత్రికి రాత్రే వృషభ రాశి వాళ్ళు స్టార్ అయిపోయినా ఆశ్చర్యం లేదు. అంత అద్భుతంగా రాహువు వృషభ రాశి వారికి విశ్వావనామ సంవత్సరంలో యోగిస్తున్నాడు.
పదవ స్థానంలో రాహు సంచారం అనేది వృత్తిపరంగా వృషభ రాశి వారిని టాప్ లెవెల్కి తీసుకువెళ్తుంది. అంటే శని పదకొండవ ఇంట్లో అద్భుతంగా యోగిస్తున్నాడు, రాహు పదో ఇంట్లో ఎక్సలెంట్గా యోగిస్తున్నాడు. అందుకే వృషభ రాశి వాళ్ళు విశ్వావసునామ సంవత్సరంలో జాక్పాట్ కొడతారని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయితే వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిదవ తేదీ తేదీ తర్వాత నుంచి నాలుగవ స్థానంలో కేతువు సంచారణ, దీనిని చతుర్థ కేతు దోషం అని అంటారు. ఈ చతుర్థ కే కేతు దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏవైనా ప్రాపర్టీస్ కొనడానికి కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ చూశారనుకోండి, ఈ వృషభ రాశి వాళ్ళు దాన్ని కొనుక్కోవడానికి ఏదో ఒక ఆటంకాలు ఈ చతుర్దశి దోషం వల్ల అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే, చతుర్థ కేతు దోషం పోవాలంటే, ప్రాపర్టీస్ కొనే యోగం రావాలంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. నెలకొక్కసారి మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోవుకు తినిపించడం వలన ఈ యొక్క వృషభ రాశి వారికి చతుర్థ కేతు దోషం తొలగిపోతుంది. అంటే తల్లిగారికి సంబంధించిన ఏవైనా చిన్న చిన్న సమస్యలు, అంటే మీ తల్లిగారికి అనారోగ్యం రాని రావడం కానివ్వండి, తల్లిగారి ఆస్తులు పరంగా సమస్యలు ఉండడం కానివ్వండి, తల్లి తరపు బంధువులు వల్ల ఇబ్బందులు కానివ్వండి, ఇలా ఇలాంటివి కూడా చతుర్థ కేతు దోషం వల్ల వృషభ రాశి వారికి మే పద్దెనిమిది తర్వాత ఈ విశ్వావసునామ సంవత్సరంలో కనిపిస్తాయి. ఇలాంటివేవి కూడా రాకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే ఒకటి పావు కేజీ ఉలవలు మిక్స్డ్ కలర్ క్లాత్, అంటే రంగురంగుల క్లాత్లో మూట కట్టి నెలకొక్కసారి మంగళవారం పూట దానం ఇచ్చుకోండి. అప్పుడు మీ తల్లి పరంగా కానీ తల్లి తరపు బంధువుల పరంగా కానీ ఎలాంటి సమస్యలు రావు. తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు కూడా తొందరగా మీ చేతికి వస్తాయి. ఇక గురుబలాన్ని తీసుకుంటే వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగం పొందడానికి మీకు ఈ విశ్వాస విశ్వావసు నామ సంవత్సరంలో గురుబలం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు గురువు బ్రహ్మాండంగా ఘనస్థానంలో యోగిస్తున్నాడు. వృషభ రాశి వారు ఏది పట్టుకున్నా డబ్బులే, అనేక మార్గాలలో ఆదాయం వారి దగ్గరకు చేరుతుంది. పట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది. అంత అద్భుతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్ణయించడం, కుటుంబ సభ్యుల మధ్య ఆనందం వెల్లివిరుస్తుంది.
అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు గురువు అతిచారం వల్ల ముందుకు వెళ్తున్నాడు. అంటే కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఆ సమయంలో మాత్రం వృషభ రాశి వారికి గురు గురుబలము ఉండదు. మళ్ళీ డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత గురువు వక్రించి వెనక్కి వస్తాడు. సంవత్సరం చివరి వరకు గురుబలం ఎక్కువగా ఉంది. మళ్ళీ విశేషమైనటువంటి ధనలాభం ఉంటుంది. బ్రహ్మాండంగా రాజయోగం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు, మళ్ళీ డిసెంబర్ ఆరవ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి గురుబలం కూడా వలన తిరుగులేని జాక్పాట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. కేవలం అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మాత్రం గురువు అతిచారం వల్ల గురుబలం తగ్గుతుంది. మరి ఆ సమయం సమయంలో ఏం చేయాలి? గురుబలం ఎలా పెంచుకోవాలి? గురువారం పూట దత్తాత్రేయుని ఆలయానికి వెళ్ళి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగలు దండ అలంకరించండి. ఈ సమయంలో మాత్రమే గురువారం ఈ పరిహారం చేసుకోండి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపు మాత్రమే వృషభ రాశి వాళ్ళు ఈ శనగల దండ పరిహారం చేసుకుంటే ధనలాభం కలుగుతుంది. మిగతా సమయం అంతా కూడా గురుబలం అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు కానీ పురుషులు కానీ పేరు బలాన్ని బట్టి లేదా జన్మరాశిని బట్టి శని బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు, రాహువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు, గురువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. నాలుగు ప్రధాన గ్రహాల్లో మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఒక్క కేతువే యోగించడం లేదు. కేతువు పరిహారాలు చెప్పుకోవాలి అంటే డెబ్బై ఐదు శాతం బ్రహ్మాండమైన అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ వృషభ రాశి వారికి ఉన్నాయి. కాబట్టి అఖండ రాజయోగం అనేది వృషభ రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో కలగబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహము లేదు. అసలు వృషభ రాశి వారు వేరే లెవెల్కి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరుగులేనటువంటి రాజవైభోగాన్ని అందిపుచ్చుకుంటారు. చూశారు కదండి, ఈ వృషభ రాశి వారు విశ్వావసు నామ సంవత్సరంలో ఇలా పరిహారాలు చేయడం వలన వారికి తిరు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో ముందుగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.